హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మొన్న ఒక రెండు చీరలు అయితే ఆన్లైన్ నుంచి తెప్పించాను అనమాట అండి. ఎస్ఆర్ రమణి శారీస్ అని చెప్పేసి అన్నవరంలో ఉంటారు ఆవిడ, మాకు దగ్గరే అన్నవరం అంటేను. ఆ సిస్టర్ దగ్గర అయితే రెండు శారీస్ అయితే తెప్పించాను అనమాట. అవి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు అన్బాక్సింగ్ చేసుకుంటున్నాను నేను. అది మీరు కూడా చూసేస్తారని ఇలా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కాస్ట్ కూడా చెప్పేస్తానండి ఫాస్ట్గానే. చూసి మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ చీర నచ్చిందో కూడా చెప్పండి, ఓకేనా? రెండే రెండు చీరలు అనమాట. ఒకటి వచ్చి లైట్ గ్రీన్, ఇంకొకటి వచ్చి డార్క్ గ్రీన్ అనమాట. రెండు గ్రీనే, కానీ లైట్ గ్రీన్ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి. అది వచ్చి లైట్ గ్రీన్, ఇది వచ్చి డార్క్ గ్రీన్. రెండు చీరలు కలిసి థౌజండ్ రూపీస్కి అయితే తెప్పించాను అనమాట ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చి అయితే మహేశ్వరి సిల్క్. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అనే చెప్పారు ఆ సిస్టరు. అయితే నేను రెండు కాంబోలు తీసుకుంటున్నాను కదా సిస్టర్ అంటే సరే అక్క అని చెప్పేసి ఇచ్చారనమాట. శారీస్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శారీస్ అయితే లైట్ వెయిట్ ఉన్నాయండి, స్కిన్ ఫ్రెండ్లీగానే ఉన్నది, చాలా స్మూత్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్. ఈ శారీ అయితే బాగుంది కదా, ఎందుకంటే మనకి రెడ్ కలర్ బార్డర్ ఏది వచ్చినా సరే మనకి శారీ చాలా లుక్ వచ్చేస్తుంది కదా కట్టుకుంటే. ఎస్పెషల్లీ వీడియోస్కి మరీ బాగుంటుంది. ఇక్కడ ఎలాంటి లైటింగ్ లేదండి. నేను డాబా మీద ఈవినింగ్ ఫైవ్కి ఐదు గంటలకి తీసాను అనమాట ఈ వీడియో. లైటింగ్ అయితే ఏం లేదు, మీకు లైటింగ్ ఉంటే ఇంకా మెరిసిపోతుంది ఈ శారీ అయితే. ఏ లైటింగ్ లేదు, బార్డర్ కలరే చక్కగా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది కదా. బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చింది. శారీ అయితే బాగుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుందని అయితే నాకు అనిపిస్తుంది. మీకేమనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారు కదా, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి బార్డర్ కలర్ అనమాట. దీన్ని ఏమంటారు, డార్క్ గ్రీన్, నెమలకంఠం గ్రీన్ కూడా అనొచ్చు. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం లేదు, ఊరికే సరదాగా శారీస్ అంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఎవరు ఉంటారు, చూస్తారు కదా నా కలెక్షన్ అని చెప్పేసి అలా తెప్పించిన వల్ల అప్పుడప్పుడు అలా పోస్ట్ చేస్తూ ఉంటాను. బాగుంది కదా, చెప్పాను కదండి ఎలాంటి లైటింగ్ లేదని. మీకు లైట్ ఉండుంటే ఇంకా కలర్ ఇంకా బాగా మెరుస్తూ కనిపించేది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చి లైట్ గ్రీను, జార్జెట్ అయితే కాదండి, ఏదో మ్యాష్మిలోనే ఏదో అంటున్నారు. ఇది ఫ్యాబ్రిక్, ఇది కలంకారీ డిజైన్ అనమాట. కలంకారీ డిజైను ఏదో ఊరేగింపులాగా ఏదో ఉంది కదా. కలంకారీ అనేది ఇది బ్లౌజులు అయినా సరే శారీస్ మీద అయినా కానీ ఆ డిజైన్ చూస్తే ఒక రకమైన వైబ్రే వైబ్రేషన్ వస్తుంది, బాగుంది అని అనిపిస్తుంది కదా. కలర్ అయితే ఇది చూడ్డానికి నాకైతే డల్గానే కనిపించింది. ఇప్పుడు ఎడిటింగ్లో వీడియోలో చూస్తుంటే బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అది వచ్చి బ్లౌజ్ అనమాట అండి, ప్లెయిన్ వచ్చేసింది. ఇక పళ్ళు ఎలా వచ్చిందో చూడాలి. బ్లౌజ్ అయితే దీనికి ప్లెయిన్ వచ్చిందనమాట. చక్కగా మనకి పైపింగ్ వేసుకుని కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. సింపుల్గా ఉంది కదా శారీ, అలాగే సింపుల్గానే కుట్టుకోవాలి బ్లౌజ్ కూడా. వీలైతే నేనే కుట్టేస్తానులేండి, అది కూడా మీకు చూపిస్తా, అప్లోడ్ చేస్తాను. కలంకారీ బార్డర్ వచ్చింది కదా, కింద జరీ బార్డర్ వచ్చి పైన కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. బాగుంది శారీ అయితే. అదిగోండి పళ్ళు, పళ్ళు అయితే అలాగే కలం కలంకారీ డిజైన్తో హైలైట్ చేశారనమాట. పళ్ళు కూడా బాగానే ఉంది, సింపుల్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. పొద్దుస్తమాని క్యారీ చేసినా మనకేం విసుగైతే రాదు, ఎక్కడ అసలు గుచ్చుకోవడం కానీ, ఎందుకంటే దీని మీద ఎలాంటి ఇది లేదు కదా, చిప్స్ కానీ అవి కానీ ఇవి కానీ. చాలా స్మూత్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్. నాకైతే నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. రెండు చీరలు వచ్చి వెయ్యి రూపాయలు అనమాట. పెద్ద కాస్ట్ ఏమీ కాదు, మనం అలాంటి డబ్బులు చాలా ఖర్చు పెట్టేస్తున్నాము. నా అభిప్రాయం ఇది, తర్వాత మీ ఇష్టం. మీకు కూడా నచ్చితే తెప్పించుకోవాలని గటా అనిపిస్తే మీకు లింక్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆ అమ్మాయి ఛానల్ లింక్ అయితే నా కామెంట్స్లో అయితే నేను ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలి అనిపిస్తే. ఓకేనా మరి? ఈ చీర అయితే నాకు చాలా నచ్చిందండి, అందుకే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి చూసుకుంటున్నాను అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్ మరి.